Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా బాగున్నారా? ఆత్మీకంగా ఎదుగుతూ ఉన్నారా? ఈ వాగ్దానాలన్నీ మీకు దీవెనకరంగా ఉన్నాయా? ఆశీర్వాదకరంగా ఉన్నాయా? అయితే తప్పనిసరిగా ప్రతిదినము కూడా దేవుడిచ్చు వాగ్దానాలు యందు ఆనందిద్దాం, సంతోషిద్దాం, ఫలభరితంగా మార్చబడదాం, నూతన జీవంలోకి నడిపించబడదాం. ఈ రోజు దేవుడు మనకి ఏ వాగ్దానం ఇస్తున్నాడో చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలోంచి కీర్తనలో ఇరవై ఒకటో దావీదు కీర్తన మూడో వచనం చదువుకుందాం. శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతన్ని ఎదుర్కొనుచున్నావు, అతని తల మీద అపరంజి కిరీటమును నీవు ఉంచి ఉన్నావు. ఈరోజు దేవుడు బలమైన వాగ్దానం ఇస్తున్నాడు. శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో అతనిని నీవు ఎదుర్కొంటూ ఉన్నావు అనే వాగ్దానాన్ని ఈరోజు దేవుడు మనకిస్తున్నాడు. ఈరోజు దేవుడే ఆశీర్వాదాలతో మనల్ని ఎదుర్కొంటూ మన యొద్దకు వస్తున్నాడు అనే వాగ్దానాన్ని ఈరోజు మనకిస్తున్నాడు. దేవుడే ఒక శ్రేయస్కరమైన ఆశీర్వాదాలను తీసుకొని ఎవరి యొద్దకు వస్తాడు, ఎవరిని ఆశీర్వదించడానికి వస్తున్నాడు, ఎవరి మీద అపరంజి కిరీటాలను పెట్టడానికి వస్తున్నాడు అంటే నీతిని అనుసరించి ప్రతి ఉదయకాలం వాగ్దానం చూస్తూ దాన్ని స్వీకరించి దైవిక భక్తి కలిగి నడుచుకుంటున్న నీ యొద్దకే ఆయన వస్తున్నాడు. చాలామంది పాడుతూ ఉంటారు, ఆశీర్వదించుము దేవా అని, ఆశీర్వాదాలు కురిపించమని ప్రతి విషయంలో అడుగుతూ ఉంటారు, పాడుతూ ఉంటారు. కారణం ఏంటంటే ఆశీర్వదించువాడు ఆయన మాత్రమే కాబట్టి. నరుల కష్టం చేత అది ఎక్కువ కాదు, తక్కువ కాదు. ఈరోజు మీకు ఎంత హోదా ఉన్నా, పేరున్నా, ప్రఖ్యాతి ఉన్నా ఆశీర్వాదం మాత్రం అది దేవుడి నుంచే రావాలి. దేవుని బిడ్డలారా, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే అది మనకు ఆశీర్వాదం. రెండోదిగా ఆయన యందు భయభక్తులు కలిగిన వారు ఇలాగూ ఆశీర్వదించబడతారని వాక్ వాగ్దానం సెలవిస్తూ ఉంది. మరి ప్రతిదినము కూడా ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన అనుసరించి నడుస్తారో యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుంది. నరుల కష్టం చేత ఎక్కువ కాదు, తక్కువ కాదు. కనుక మనల్ని యెహోవా ఆశీర్వదించాలి, యెహోవా దీవించాలి. మీకు ఎన్ని ఉన్నా ఏమి లేకపోయినా యెహోవా ఆశీర్వదిస్తుంది. ఎన్నటెన్నటికీ కూడా ఆశీర్వాదకరంగా మన జీవితంలో ఉంటుంది. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు, యోబును ఆశీర్వదించారు, మోషేని, బైబిల్ గ్రంథంలో ఉన్న గొప్ప గొప్ప భక్తులందరినీ దేవుడు ఆశీర్వదించాడు. అబ్రహాముని ఎండవేళ సమయంలో దూతలను పంపించి ఆశీర్వదించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మెల్కీసెదెకు ద్వారా ఆశీర్వదించాడు. యోబు గారిని రెండంతల దీవెనతో దేవుడు నింపాడు. అట్లాగే మరి హిజ్కియా అంటే మనం దీవించబడాలా లేది లేనిది దేవుని చిత్తమై ఉంది కనుక ఈరోజు మరి హిజ్కియా కన్నీటిని నేను చూశాను అంటాడు. రెండోదిగా అబ్రహాముకి దేవుడు వాగ్దానం ఇచ్చినప్పుడు రిబ్కా నవ్వుతున్నట్లుగా చూస్తూ ఉన్నాడు. అంటే మనం నవ్వినా ఏడ్చినా దేవుడు చూస్తాడు. నవ్వితే చూసిన దేవుడు, ఏడిస్తే చూసే దేవుడు. మన ప్రార్థనలు దేవుడు వినడా అంటే ఖచ్చితంగా వింటాడు. మన విశ్వాసాన్ని చూడడా అంటే ఖచ్చితంగా చూస్తాడు. అందుకని ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ కోసం నేను వస్తా, నిన్ను ఎదుర్కొంటాను. ఎలా అంటే శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీ భక్తి జీవితం, ప్రతి ఉదయకాలం నువ్వు చూసే ఈ వాగ్దానాన్ని షేర్ చేసే విధానం, అనేకులకు పరిచయం చేసే విధానం, వీటన్నిటిని బట్టి నీకు అపరంజి కిరీటాన్ని ఉంచడానికి నేను వస్తున్నాను అని వాగ్దానం చేస్తూ ఉండగా, వాగ్దానం బట్టి ధైర్యం చేసుకుంటూ పదే పదే వాగ్దానాన్ని దా చూస్తూ అనేకులకు షేర్ చేస్తూ లైక్ చేస్తూ మంచిగా ఇంకా ఇంకా దైవికంగా ఎదుగుదాం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవా, ఈ వాగ్దానం బట్టి నీకు మహిమ. ఎంతమందికి మీరు ఇస్తున్నారో, ఎంతమంది పొందుకుంటున్నారో వారందరూ దైవికంగా ఆశీర్వదించబడాలి, దైవికంగా ఎదగాలి. వారికి ఉన్న సంపదలు, భూములన్నీ కూడా నీవిచ్చు దీవెనతో, నీవిచ్చు కృపతో, జ్ఞానము కానీ, తెలివి కానీ, వివేచన కానీ అన్ని అభివృద్ధిలోనికి నడిపించి నీ నామానికి మహిమ తెచ్చుకొని అంచెలంచెలుగా దీవెనకరంగా మార్చమని, వారిని, వారి బిడ్డల్ని, వారి కుటుంబాలన్నీ ఆశీర్వాద పదంలో నడిపించమని, దేశానికి ఏడంతల మేలు చేస్తూ మంచి చేస్తూ నీ నామానికి మహిమ తెచ్చుకోమని, ఈ దినము బర్త్డేస్, మ్యారేజ్ డేస్ జరుపుకుంటున్న బిడ్డలందరూ కూడా సుఖ సంతోషంతో, శాంతి సమాధానంతో నింపుతూ నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ భక్తి మీకు జీవం ఇవ్వబోతుంది, శ్రేయస్కరమైన ఆశీర్వాదాలను ఇవ్వబోతుంది. దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు. ధైర్యం తెచ్చుకుందాం, షేర్ చేద్దాం, లైక్ చేద్దాం, కామెంట్ చేస్తూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. Have a blessed day. Amen.